విశాఖపట్నం వేదికగా జరిగిన SRH మరియు ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య జరిగిన మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఘోరమైన ఓటమి చవిచూసింది. SRH team మొదట టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. SRH ఓటమికి ప్రధానంగా వాళ్ళ బ్యాట్స్మెన్స్ కారణమని చెప్పొచ్చు. ఎందుకంటే టాప్ ఆర్డర్ ఘోరంగా విఫలమైంది. ముఖ్యంగా అభిషేక్ శర్మ లేని పరుగు కోసం ప్రయత్నించి రన్అట్గా వెనుదిరిగాడు. కేవలం ఒక్క పరుగు మాత్రమే సాధించాడు. ఆ తర్వాత దూకుడు మీద కనిపిస్తున్న ట్రావిస్ హెడ్ను మిచెల్ స్టార్క్ పెవిలియన్ బాట పంపించాడు. వన్డౌన్లో బ్యాటింగ్ వచ్చిన ఇషాన్ కిషన్ కేవలం 2 పరుగులకే పెవిలియన్ బాట పట్టాడు. ఇలా 1-2 పరుగులకే టాప్ ఆర్డర్ కొలాప్స్ అయిపోయింది. నితీష్ కుమార్ రెడ్డి అయితే కనీసం ఒక్క పరుగు కూడా చేయకుండా డకౌట్గా వెనుదిరిగాడు. SRH తను ఆడిన మొదటి మ్యాచ్లోనే ఈ టోర్నమెంట్లో అద్భుతంగా ఆడింది. 286 పరుగులు నమోదు చేసింది. 286 పరుగులు అంటే IPL హిస్టరీలోనే సెకండ్ హైయెస్ట్ స్కోర్. మరో ఒక్క పరుగు సాధించినట్టయితే ఐపీఎల్లో హైయెస్ట్ స్కోర్ నమోదు చేసిన జట్టుగా ఉన్న SRH తను నమోదు చేసిన రికార్డ్ని తనే సమం చేసుకునేది. అలా మొదటి మ్యాచ్లో అద్భుతమైన విజయం అందుకున్న SRH team తర్వాత ఆడిన 2 మ్యాచ్లు ఓడిపోవడం పట్ల క్రికెట్ మాజీ ప్లేయర్లు SRHపై తమ స్పందనని వెల్లబుచ్చారు. SRH మూడో మ్యాచ్లో కేవలం 163 పరుగులు మాత్రమే నమోదు చేసింది. అది కూడా అంకిత్ శర్మ 70 పరుగుల వరకు ఒక్కడే పోరాడినా మిగిలిన బ్యాటర్లు ఎవరూ తనకి సహకరించలేదు. అయితే SRH ఇలాంటి ఘోరమి ఓటమి తర్వాత స్పందించాడు శ్రీలంక మాజీ ఆటగాడు సనత్ జయసూర్య. SRH ఘోరమైన ఓటమికి కారణం ఆ జట్టు టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్లే. టాప్ 4 బ్యాట్స్మెన్లలో కేవలం ఒక్కళ్ళు మాత్రమే డబుల్ డిజిట్ స్కోర్ నమోదు చేస్తే జట్టు విజయం సాధించడం చాలా కష్టం అని పేర్కొన్నాడు.